ఉపాధ్యాయులు చదువు చెప్పడం లేదంటూ నెల్లూరులోని హౌసింగ్ బోర్డు కాలనీలో ఉన్న ప్రభుత్వ ఉన్నత పాఠశాల విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేశారు. 10వ తరగతి విద్యార్థులు తల్లిదండ్రులతో ర్యాలీగా వచ్చి తెలుగు ఉపాధ్యాయుడు శ్రీనివాసులు, సోషల్ ఉపాధ్యాయురాలు ప్రసన్నలక్ష్మిపై కలెక్టర్కి ఫిర్యాదు చేశారు. చదువు చెప్పమని అడిగితే తిడుతున్నారని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేశారు. డీఈఓకు ఫిర్యాదు చేసినా చర్యలు తీసుకోలేదని తెలిపారు. చదువు చెప్పని ఉపాధ్యాయులపై చర్యలు తీసుకోవాలని తల్లిదండ్రులు డిమాండ్ చేశారు.
సార్ సోషల్ మేడం ఇంగ్లీష్ చదివేది రాదు సార్. క్లాసులోకి వస్తుంది, డౌట్లు అడిగితే కొడతారు సార్. అంగంటే మేము 10th fail అయిపోతాం సార్. మిగతా తెలుగు సార్ వచ్చి డౌట్లు అడిగితే అసలు తెలుగు చదవడం రాదు సార్. కొడతా కొడతా చదువుతాడు, బూతులు తిడతాడు, అమ్మాయిల్ని ఇంట్లో పిల్లని పిలిచినట్టు పిలుస్తాడు సార్. బాయ్స్ని అయితే పచ్చి పచ్చి బూతులు తిడతాడు సార్.
సార్ వాళ్ళు క్లాస్కి రావట్లేదు. ఈ నెల ఆఖరిలో మళ్ళీ ఎగ్జామ్ ఉంది. ఎగ్జామ్కి ఏం సిలబస్ ఏం చెప్పట్లేదు sir.
Social madam Telugu sir సరిగా చెప్పట్లేదు classes. Prasanna Lakshmi madam, Srinivasulu sir బాగా సరిగా చెప్పట్లేదు. లెసన్ మాకు ఎక్స్ప్లెయిన్ చేయరు అండ్ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ కూడా చెప్పరు మాకు. మేము ఎలా ఎగ్జామ్స్ రాయాలి? తెలుగు సార్ కొంచెం బ్యాడ్గా పిలుస్తారు సార్, నువ్వు రాయే అలా అలా పిలుస్తున్నారు సార్. అలా ఎలా పిలుస్తారు సార్? క్లాస్కి రండి సార్ అని పిలిస్తే నేను ఎందుకు రావాలి అని అడుగుతున్నారు. క్లాస్కి ఎందుకు రావాలి సార్? లెసన్ చెప్పడానికి రావాలి. మాకు అసలు ఫస్ట్ నుంచే మేము 6th నుంచి చదువుతున్నాం అక్కడ. 6th నుంచే లెసన్ సరిగా చెప్పట్లేదు. ఇప్పుడు 10thకి వచ్చాం, ఇప్పుడైనా ట్రై చేసి అందరికి ఎంతమంది కంప్లైంట్ చెప్పినా యాక్షన్ తీసుకోవట్లేదు sir.
Class social class, Telugu class ఏం చెప్పడం లేదు. హెచ్ఎం చెప్పమంటే ఆ మీదకే తిరిగి గొడవ వేసుకుంటున్నారు సార్ వాళ్ళంతాను. తెలుగు సార్ ఒక అమ్మాయిని రావే పోవే అట్లా పిలుస్తున్నారు సార్, బూతులు తిడుతున్నారు. ఒక అబ్బాయిని అయితే వాళ్ళ మమ్మీని బ్యాడ్గా తిట్టారు sir.
Social madam DO sir వస్తే మేము కంప్లైంట్ ఇస్తే DO sir phone చేసి స్పీకర్ ఆన్ చేసి చెప్తున్నారు సార్. అందరు మా మీద ఆయన ఏమంటే లంచం తీసుకొని మాట్లాడుతున్నారు సార్. DO sir మేడంకి సపోర్ట్ చేస్తున్నారు సార్. మేము మాట్లాడినా కానీ అదైనా యాక్షన్ తీసుకోకపోతే మేము వచ్చాం సార్ కలెక్టర్ ఆఫీస్కి.
తెలుగు సంబంధించి సోషల్కి సంబంధించి ఇద్దరు ఉపాధ్యాయులు చదువు చెప్పట్లేదు. సోషల్ టీచర్ వచ్చి అడుగుతుంటేనేమో కొడుతున్నారంట, సార్ వచ్చి అసభ్యంగా మాట్లాడుతున్నారంట. ఆడపిల్లలు కూడా చూడట్లేదు.
మా పిల్లలు గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నారు. తెలుగు సోషల్ సరిగ్గానే చెప్పడం లే. మేము ప్రైవేట్కి చేర్చుకుంటే మాకు ఆ డబ్బులు ఉంటే మేము ప్రైవేట్కి వేసుకుంటాం కదా. ఇప్పుడు ప్రైవేట్కి లేకనే కదా మేము గవర్నమెంట్ స్కూల్లో చదివించుకుంటున్నాము. గవర్నమెంట్ స్కూల్లోనే ఇలా ఉంటే మేము ఎక్కడ చేర్పించాలి పిల్లల్ని? స్టడీ బాగుండడం లే,
పిల్లలు దీంతో పేరెంట్స్కి కంప్లైంట్ చేస్తే వాళ్ళు వచ్చి పట్టించుకోరు.
వాళ్ళు అట్లా పట్టించుకోవడం లే. మేము వచ్చి అడుగుతుంటే మళ్ళీ మా నెక్స్ట్ రోజు మా పిల్లల్ని తిడుతున్నారంట. అట్లా మేము ఇంకా పేరెంట్స్ లేదు దేనికి, మేము అడగడానికి లేదా టీచర్స్ని?